హలో మమస్, జక్కన్న పాన్ వరల్డ్ స్కెచ్ అదిరింది. మహేష్ సినిమా ఎన్ని దేశాల్లో రిలీజ్ కానుందో తెలుసా? మహేష్ బాబు హీరోగా దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. మహేష్ మూవీతో ఇండియన్ సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లేలా జక్కన్న ప్రణాళికలు రచిస్తున్నారు. తాజాగా ఈ మూవీ గురించి ఓ ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నటిస్తున్న సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఈ మూవీ కోసం మహేష్ అభిమానులతో పాటు సగటు సినీ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే సుమారు 1000 కోట్ల బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కనుందని సమాచారం. అంటే భారతదేశంలో తెరకెక్కిన సినిమాల్లోకెల్లా ఇదే హైయెస్ట్ బడ్జెట్ మూవీ కావడం విశేషం. ఇటీవలే హైదరాబాద్, రాజస్థాన్లలో ఈ మూవీకి సంబంధించిన కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ కెన్యాలో జరుగుతుంది. ఈ క్రమంలోనే దర్శకుడు రాజమౌళి కెన్యా అధ్యక్షుడిని మర్యాదపూర్వకంగా కలిశారు. కెన్యాలోని దట్టమైన అడవులు, వన్యప్రాణుల మధ్య మహేష్ బాబు సినిమా చిత్రీకరిస్తున్నారు. ప్రియాంక చోప్రా కూడా ఈ షెడ్యూల్లో పాల్గొంటోంది. ఇప్పటికే కెన్యా షూటింగ్ షెడ్యూల్ తుది దశకు వచ్చిందని సమాచారం. కాగా రాజమౌళి ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో కాకుండా పాన్ వరల్డ్ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. కేవలం భారతీయ భాషల్లోనే కాకుండా ఇంగ్లీష్లోనూ ఈ సినిమాను రిలీజ్ చేస్తున్నారు. సుమారు 120కి పైగా దేశాల్లో ఒకేసారి మహేష్ మూవీ రిలీజ్ కానుందని తెలుస్తుంది. అంటే ప్రపంచంలోని మూడో వంతు దేశాల్లో ఈ మూవీ విడుదల కానుందన్నమాట. గతంలో బాహుబలి, త్రిబులార్ సినిమాలు కూడా పలు దేశాల్లో రిలీజ్ అయ్యాయి. అయితే ఇప్పుడు మహేష్ మూవీతో రాజమౌళి మరో అడుగు ముందుకు వేయనున్నారు. ఈ సినిమాలో మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ మరో కీలక పాత్ర పోషిస్తున్నాడు. అలాగే ప్రముఖ హాలీవుడ్ నటులు కూడా ఈ ప్రాజెక్టులో భాగం కానున్నారని, అలాగే ప్రముఖ హాలీవుడ్ సాంకేతిక నిపుణులు కూడా ఈ చిత్రానికి పనిచేయనున్నారని, ఇండియానా జోన్స్, మిషన్ ఇంపాసిబుల్ సినిమాల తరహాలో అడ్వెంచర్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ మూవీ తెరకెక్కనుంది.